హైదరాబాద్ తార్నాకలో ఓ దొంగతనం జరిగింది. బాధితుల ఫిర్యాదుతో సాంకేతిక అంశాల ఆధారంగా పోలీసులు విచారణ ప్రారంభించారు. సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు. నిందితుడి ఆనవాళ్లు గుర్తించారు. ఒక్కో చిక్కుముడి విప్పుతూ చివరకు దొంగను పట్టేశారు. ఇక్కడే ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది. చోరీ చేసింది మామూలోడు కాదు. నిందితుడి పూర్వాపరాలు తెలుసుకొని పోలీసులే అవాక్కయ్యారు. నీకిదేం బుద్ధిరా నాయనా అని రిమాండ్కు తరలించారు.
గత నెల 28న హైదరాబాద్ తార్నకా రోడ్ నెంబర్ 1లోని ఓ కుటుంబం తమ బంధువులు అమెరికా వెళ్తుండగా విమానాశ్రయానికి వెళ్లారు. తిరిగి వచ్చేసరికి ఇంట్లో వస్తువులు చిందరవందరగా పడి ఉన్నాయి. లాకర్ బాక్స్ కనిపించకపోవడంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సీసీటీవీ కెమెరాలు పరిశీలించి చోరీ చేసిన వ్యక్తి ఆనవాళ్లు గుర్తించారు. నిందితుడి కోసం బృందాలుగా ఏర్పడి గాలింపు చేపట్టారు. చివరకు నిందితుడిని పట్టుకుని చోరీ చేసిన బంగారం స్వాధీనం చేసుకున్నారు. నిందితుడి పూర్వాపరాలు ఆరా తీయగా ఆశ్చర్యపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. వరంగల్ జిల్లా శివనగర్కు చెందిన బాల ధీరజ్ ఫిజియోథెరపీలో డిగ్రీ పూర్తి చేశాడు. తల్లి హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తుంది. మెహదీపట్నంలో కొన్నాళ్లపాటు హాస్టల్లో ఉన్న ధీరజ్ అదే ఏడాది టపాచభృత పోలీస్ స్టేషన్ పరిధిలో సెల్ఫోన్ చోరీ కేసులో అరెస్టై జైలుకెళ్లాడు. జైలు నుంచి విడుదలైన అనంతరం అమెరికాకు వెళ్లిన ధీరజ్ 2022లో పీజీ పూర్తి చేశాడు. 2 ఏళ్ల పాటు రీసెర్చ్ అసోసియేట్గా పనిచేశాడు. ఇదే సమయంలో ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడ్డాడు. క్రమంగా బెట్టింగ్కు బానిసగా మారి అప్పుల పాలయ్యాడు. విపరీతమైన అప్పులతో డిప్రెషన్లోకి వెళ్లిన ధీరజ్ తిరిగి వరంగల్కు వచ్చేశాడు. ధీరజ్ బాగుపడతాడని ఆలోచించిన తల్లి తాను చిట్ఫండ్లో దాచిన 10 లక్షలు ధీరజ్కు ఇచ్చింది. ఆ డబ్బుతో వరంగల్లో ఒక ఫిజియోథెరపీ క్లినిక్ ప్రారంభిద్దామని అనుకున్నాడు. ఇదే క్రమంలో రోడ్డు ప్రమాదం జరగడంతో హన్మకొండలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నాడు. బెడ్ రెస్ట్ సమయంలోనూ ఖాళీగా ఉండని ధీరజ్ తన తల్లి ఇచ్చిన 10 లక్షలు బెట్టింగ్ యాప్స్లో పెట్టి మొత్తం పోగొట్టుకున్నాడు. కొన్ని నెలల క్రితం ధీరజ్ తల్లికి హైదరాబాద్ బదిలీ కావడంతో నాచారంలోని తన సోదరుడి నివాసంలో తల్లితో కలిసి నివసిస్తున్నాడు. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి తన సొంత సోదరుడి బ్యాగ్లో సైతం 2 లక్షలు చోరీ చేశాడు. ఆ డబ్బును సైతం బెట్టింగ్ యాప్స్లో పెట్టాడు. అవి కూడా పోవడంతో దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నాడు. గత నెల 28న తార్నకా ప్రాంతంలో ఓ ఇంటిని ఎంచుకుని చోరీకి పథకం వేశాడు. రెక్కీ నిర్వహించి అర్ధరాత్రి చోరీకి పాల్పడ్డాడు.
ఒక ఇంటికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ కొడుకును వాళ్ళ ఫారెన్కి పంపించడానికి పోయేసి ఇది ఎయిర్పోర్ట్ పోయేసి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత వ్యక్తి పైనుంచి వెనక సైడ్ నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళి బ్రేక్ చేసి పక్క రూమ్లో సంబంధించిన వాళ్ళ బాబుకు సంబంధించిన ఇంట్లో రూమ్లో అల్మారా తీసేసి అల్మారాలో మంగళసూత్రాలు, బ్రాస్ లైటు, చైను ఇవి తీసుకొని అతను పారిపోయిండు.
ఒక బెడ్రూమ్లో నుంచి ఆ లాకర్ ఎత్తకపోవడం జరిగింది. ఆ లాకర్ని సూట్ కేసులు పెట్టుకుని వెళ్తున్నట్టుగా మనకు సీసీ కెమెరాలు వచ్చింది. ఇమీడియట్గా మేము అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఫాలోఅప్ చేసుకుంటూ వెళ్తుంటే వాడు వెళ్తూ వెళ్తూ మనకి లాలాగూడ రోడ్డు మెయిన్ రోడ్డుకి ఎక్కి అక్కడ ఒక ఆటో ట్రై చేసి ఆటో ఎక్కిండు. ఆ ఆటో ఎక్కి ఉప్పల్లో దిగిండు అనమాట. మనం ఆ ఫస్ట్ ఆటోని ట్రేస్ చేసి వాడు అతను ఏం చేసిండంటే ఉప్పల్లో దిగి అమ్మటే ఆ సైడ్కి కెమెరా లేదు పోయి సైడ్కి నిలబడేసి ఆ రెండో ఆటో కోసం ట్రై చేసిన అనమాట. యాక్చువల్లీ అతనిది ప్రాపర్ వరంగల్. ఆ రెండో ఆటో కోసం ట్రై చేయడానికంటే ముందు వరంగల్ వెళ్దాం అనుకున్నాడు. మళ్ళీ ఎందుకో సడన్గా మైండ్ చేంజ్ చేసుకొని రెండో ఆటో కోసం ట్రై చేసి రెండో ఆటో ఎక్కి మమ్మల్ని డైవర్ట్ చేయాలనుకున్న ఉద్దేశంతో ఉప్పల్లో యూటర్న్ తీసుకుని మళ్ళీ 2 అవర్స్ ఇటు తార్నాక ఇటు వచ్చింది అనమాట. దాన్ని కూడా మళ్ళీ ఫాలోఅప్ చేసుకుని సీసీ కెమెరాల ద్వారా టెక్నికల్గా ఫాలోఅప్ చేసుకుంటా వచ్చి అతను చేసిన మిస్టేక్ ఏంటంటే అతడు ఆటో డ్రైవర్కి చిల్లర లేకపోవడం వల్ల ఫోన్పే ద్వారా స్కాన్ చేయడం వల్ల అందులో నెంబర్ దొరకడం వల్ల మనం వాడిని ఈజీగా క్యాచ్ చేయడం జరిగింది. సో ఈ టెక్నికల్గా ట్రేస్ అవుట్ చేసి ఆ నెంబర్ ట్రేస్ అవుట్ చేసి లొకేషన్ తీసుకొని పట్టుకోవడం జరిగింది.
బంగారం లాంటి భవిష్యత్తు ఉన్న ధీరజ్ బెట్టింగ్లకు అలవాటు పడి అప్పుల పాలయ్యాడు. అవి తీర్చేందుకు నేరాల బాట పట్టాడు. అమెరికా వెళ్లి ఉన్నత చదువులు చదివితేనేం బుద్ధి వక్రమార్గం పట్టి చివరకు జైలు పాలయ్యాడు.